అందరికీ నమస్కారం. ఈరోజు మనం తెలుగు వ్యాకరణంలో భాగంగా అంత్యానుప్రాస అలంకారం మరియు ముక్తపదగ్రస్త అలంకారానికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఒకసారి మనం అంత్యానుప్రాస అలంకారానికి సంబంధించినటువంటి నిర్వచనం చూసి ఆ తర్వాత ముక్తపదగ్రస్త అలంకారానికి సంబంధించి విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా అంత్యానుప్రాస అలంకారం యొక్క నిర్వచనం. అంత్యం అంటే చివర, ఇది ఒకటే గుర్తుపెట్టుకోవాలి. దీంట్లో పాస్వర్డ్ లాంటిది, ఇది ఒకటి కీవర్డ్ లాంటిది. అంత్యం అంటే చివర. చివర ఏముంటుంది? ప్రాస ఉంటుంది. అంటే చివరలో ప్రాస ఉంటే అదే అంత్యానుప్రాస అలంకారం. ఒకసారి నిర్వచనాన్ని బాగా గమనిద్దాం. ఒకే హల్లు కానీ ఒకే పదం కానీ వాక్యాల అంతంలో, ఒకే హల్లు కానీ ఒకే పదం కానీ వాక్యాల అంతంలో అంటే చివరలో మళ్ళీ మళ్ళీ పునరావృతమైనట్లయితే, అంటే మళ్ళీ మళ్ళీ వస్తూ ఉంటే అది అంత్య అనుప్రాస అలంకారం అవుతుంది. అంటే ఒకే హల్లు కానీ ఒకే పదం కానీ వాక్యం యొక్క చివరలో రిపీట్ అవుతూ ఉండాలి, మళ్ళీ మళ్ళీ వస్తూ ఉండాలి. వాక్యం చివరలో, చిట్ట చివరలో అది రిపీట్ అవుతూ ఉంటే దాన్ని ఏమనొచ్చు మనము? అంత్యానుప్రాస అలంకారం అని చెప్పుకోవచ్చు. ఒకసారి మనం జాగ్రత్తగా కొన్ని ఉదాహరణలు పరిశీలిస్తే మనకు అర్థమవుతుంది. మొదటి ఉదాహరణ, బురద నవ్వింది కమలాలుగా, పువ్వు నవ్వింది భ్రమరాలుగా. ఇక్కడ మనకు రెండు వాక్యాలు ఉన్నాయి. మొదటి వాక్యం చివర కమలాలుగా, రెండవ వాక్యం చివర భ్రమరాలుగా. అంటే రెండు కూడా ప్రాస పదాలే, కమలాలు భ్రమరాలు, కమలాలుగా భ్రమరాలుగా. అయితే ఆ ప్రాస పదాలు ఎక్కడొచ్చాయి? వాక్యం యొక్క అంతంలో, వాక్యం యొక్క చివరలో ఏమంటారు, రిపీట్ కావడం జరిగింది, పునరావృతం కావడం జరిగింది, మళ్ళీ మళ్ళీ రావడం జరిగింది. ఇట్లా వాక్యం చివరలో గనక పునరావృతం అయితే అదే అంత్య అనుప్రాస అలంకారం. వాక్యం అంతంలో పునరావృతం అయితే అదే అంత్య అనుప్రాస అలంకారం. ఇంకొక ఉదాహరణ చూద్దాం మనం. అలాగే కొందరికి రెండు కాళ్ళు, మరి కొందరికి మూడు కాళ్ళు, ఉన్న వాళ్ళకు నాలుగు కాళ్ళు. ఎంత బాగుంది కదా ఇది. కొందరికేమో రెండు కాళ్ళు, రెండు కాళ్ళు, మూడు కాళ్ళు, నాలుగు కాళ్ళు. ఈ రైమింగ్ వర్డ్స్ ఏవైతే ఉన్నాయో, ఈ ప్రాస పదాలు ఏవైతే ఉన్నాయో ఇవి వాక్యాలకు చివర్లోనే రిపీట్ అవుతున్నాయి, వాక్యాలకు చివర్లోనే పునరావృతం కావడం జరుగుతున్నది. ఈ విధంగా వాక్యం చివర్లో కనుక పునరావృతం అయినట్లయితే కొందరికి రెండు కాళ్ళు, మరి కొందరికి మూడు కాళ్ళు, ఉన్న వాళ్ళకు నాలుగు కాళ్ళు, కాళ్ళు కాళ్ళు కాళ్ళు. ఈ విధంగా ఈ ప్రాస పదాలు చివరిలోనే పునరావృతం అవుతున్నాయి కాబట్టి ఇది మనం అంత్యానుప్రాస అలంకారంగా చెప్పుకోవచ్చు. అలాంటిదే మరొక ఉదాహరణ ఇక్కడ చూద్దాం. మొదటి బిడ్డ ముద్దు, రెండవ బిడ్డ హద్దు, మూడవ బిడ్డ అసలే వద్దు. ముద్దు హద్దు వద్దు, ముద్దు హద్దు వద్దు అనేవి ప్రాస పదాలు.
ఏమంటారు రైమింగ్ వర్డ్స్. ఈ రైమింగ్ వర్డ్స్ ఎక్కడ రావడం జరిగింది? వాక్యం చివరిలో రావడం జరిగింది, వాక్యం అంతంలో రావడం జరిగింది. ఈ విధంగా అర్థం వాక్యం అంతంలో వస్తే అదే అంత్యానుప్రాస అలంకారం. ఇవి మనకు తెలిసిన రెగ్యులర్గా ఉండే ఉదాహరణలు. ఇప్పుడు మనం ఏదైనా ఒక సినిమా పాటల్లో కూడా చాలా వరకు అలంకారాలే ఉంటాయి. అవి రకరకాల అలంకారాలు ఉంటాయి. మనం అంత్యానుప్రాస అలంకారం ఉన్న ఏదైనా ఒక సినిమా పాటని అబ్జర్వ్ చేద్దాం, అంటే అలంకారం ఉందా లేదా ఆ పాటలో అనేది. ఇటీవల వచ్చిన సినిమా కొద్దిగా తండేల్ అనే సినిమా, అందులో బుజ్జి తల్లి అనే పాట ఒకటి ఉంటుంది. అది కాస్త హిట్ అయిన పాటనే, అంటే అందరూ అందరికీ పరిచయం ఉన్న పాట. తండేల్ అనే సినిమాలో బుజ్జి తల్లి అనే పాట ఒకటి ఉంటుంది కదా, అందులో లోపల కొన్ని వాక్యాలు ఉంటాయి. నీరు లేని చేపల్లే తారలేని నింగల్లే మళ్ళీ ఆలకొస్తానే కళ్ళ ఎల్ల పడతానే, ఇలాంటి పదాలు కొన్ని అందులో పెట్టడం జరిగింది ఆ కవి, ఆ రచయిత. ఎక్కడ నీరు లేని చేపల్లే తారలేని నింగల్లే, ఈ విధంగా రైమింగ్ వర్డ్స్ అనేవి వాక్యం అంతంలో రావడం జరిగింది ఈ పాటలో. అంటే ఇది కూడా అంత్యానుప్రాస అలంకారంగానే చెప్పొచ్చు. తర్వాత మళ్ళీ ఆలకొస్తానే కళ్ళ ఎల్ల పడతానే, ఈ వస్తానే పడతానే అనేది కూడా రైమింగ్ వర్డే, ప్రాస పదమే. ఇలా సినిమా పాటల్లో కూడా ఈ ప్రాస లేదా అలంకారాలు అనేటివి రెగ్యులర్గా మనం చూస్తుంటాం. వాస్తవంగా చెప్పాలంటే ప్రతి సినిమా పాటలో కూడా ఏదో ఒక అలంకారం అనేది ఉంటుంది. అలంకారాలు ఎక్కువగా ఉపయోగించినట్లయితే ఆటోమేటిక్గా ఆ పాట అనేది హిట్ అవుతుంది లేదా ప్రజల్లోకి ఎక్కువగా చేరే అవకాశం ఉంటుంది. ఆ విధంగా మనం ఈ అంత్యానుప్రాస అలంకారం గురించి చెప్పుకోవచ్చు. తర్వాత ప్రశ్నావళి ప్రశ్నావళి ఈ అంత్యానుప్రాస అలంకారానికి సంబంధించిన రెండు ఉదాహరణ ప్రశ్నలు ఇక్కడ ఇవ్వడం జరిగింది. వాటికి సమాధానాలు మీరు కామెంట్ రూపంలో తెలియజేయగలరు. మొదటి ప్రశ్న, అంత్యానుప్రాస అలంకారం యొక్క నిర్వచనం ఏంటి? అంటే దీన్ని ఎలా అర్థం చేసుకోవాలి, అంత్యానుప్రాస అలంకారాన్ని ఎలా గుర్తించాలి? తర్వాత రెండవ ప్రశ్న, ఈ అలంకారం ఉన్న ఏవైనా రెండు జా దేశభక్తి పాటలు కావచ్చు, సినిమా పాటలు కావచ్చు, అంత్యానుప్రాస అలంకారం ఉన్నటువంటి ఏవైనా రెండు పాటలను మీరు గుర్తిస్తే వాటిని కామెంట్ రూపంలో మాకు తెలియజేయగలరు. మీకు ఈ అంత్యానుప్రాస అలంకారం ఎంతవరకు అర్థమైందనే విషయం మేము అర్థం చేసుకునే ప్రయత్నం చేస్తాం. తర్వాత దీని తర్వాత మనకు మరో ముఖ్యమైన అలంకారం ముక్త పదగ్రస్త అలంకారం. ముక్త పదగ్రస్త అలంకారం యొక్క నిర్వచనాన్ని ముందుగా చూద్దాం ఒకసారి. ముక్తము అనగా విడవబడినది. ముక్తం అంటే ఏంది? వదిలేయబడినది లేదా విడవబడినది. గ్రస్తము అనగా గ్రహించబడినది. ముక్తము అంటే విడవబడినది, గ్రస్తము అనగా గ్రహించబడినది. మరి ముక్త పదగ్రస్తం అంటే విడవబడిన దాన్ని, విడవబడిన పదాన్ని గ్రస్తం గ్రహించడం. విడవ ఇక్కడ ఇచ్చాను చూడండి. ముక్త పదగ్రస్తం అంటే ఇచ్చిన వాక్యంలో చివరగా ఉన్న అంటే వదిలేసి వదిలేసిన పదంతో, చివరగా ఉన్న వదిలేసిన పదంతో తర్వాతి వాక్యం ప్రారంభంలో తీసుకొని ఆ వాక్యాన్ని పూరిస్తే అది ముక్త పదగ్రస్త అలంకారం అని చెప్పవచ్చు. అంటే వాక్యం చివరిలో ఉన్న పదాన్ని తీసుకొని తర్వాతి వాక్యాన్ని ప్రారంభించడం, మొదటి వాక్యం చివరిలో ఉన్న పదాన్ని తీసుకొని తర్వాతి వాక్యాన్ని ప్రారంభించడం, తర్వాతి వాక్యం చివరిలో ఉన్న పదాన్ని తీసుకొని ఆ తర్వాతి వాక్యాన్ని ప్రారంభించడం. చివరిలో ఉన్న పదాన్ని అక్కడే వదిలేయకుండా దాన్ని మళ్ళీ గ్రహించి ముందులో ఉంచి తర్వాతి వాక్యాన్ని కంటిన్యూ చేసినట్లయితే అది ముక్త పద గ్రస్త అలంకారం అవుతుంది. ముక్త పదం గ్రస్త అలంకారం అంటే ముక్త పదాన్ని గ్రహించడం అంటే వదిలేసిన పదాన్ని తీసుకోవడం. ఉదాహరణకు చూద్దాం. మొదటి ఉదాహరణ, అదిగదిగో మేడ, మేడ పక్కన నీడ, నీడలో ఉంది దూడ. ఇక్కడ అదిగదిగో మేడ, ఇది చివరి పదం, వదిలేసిన పదం. దాన్ని వదిలేయకుండా మళ్ళీ గ్రహించి ఆ మేడ అనే పదాన్ని ముందుకు తీసుకొచ్చి ప్రారంభంలో పెట్టి మరో పదాన్ని మరో వాక్యాన్ని పూర్తి చేయడం. ఆ వాక్యంలో కూడా మళ్ళీ చివరిలో ఉండే పదాన్ని తీసుకొని మళ్ళీ తర్వాతి వాక్యాన్ని ప్రారంభించడం. ఈ విధంగా చివరి వాక్ పదంని మొదట్లో చేర్చడం, చివరి పదాన్ని మళ్ళీ తర్వాతి వాక్యంలో మొదట చేర్చడం. వదిలేసిన పదాన్ని గ్రహిస్తాం కాబట్టి ఇది ముక్త పద గ్రస్త అలంకారం. తర్వాత ఇంకొక ఉదాహరణ చూద్దాం. నూతన మదన మదనా తురంగ సదన సదనామయ గజరదన. చివరి పదం మదన, దాన్నే తీసుకొని మళ్ళీ నెక్స్ట్ పదం ప్రారంభించడం జరిగింది. దీంట్లో చివరి పదం సదన, దాన్నే తీసుకొని నెక్స్ట్ పదం మళ్ళీ ప్రారంభించడం జరిగింది. ఈ విధంగా చివరి పదాన్ని తీసుకొని మళ్ళీ మొదట తీసుకొచ్చి ప్రారంభిస్తే అదే ముక్త పదగ్రస్త అలంకారం. మనం ఈ మధ్య వచ్చిన సినిమాల్లో కూడా ఇలాంటి అలంకారాలు మనం చూస్తూ ఉంటాం. సినిమా పాటల్లో కానీ ఎక్కువగా మనం వింటూ ఉంటాం, చూస్తూ ఉంటాం. అలాంటిది ఈ మధ్య కాస్త ఏమంటారు ఎక్కువ పబ్లిక్ పబ్లిక్లో వెళ్ళిన పాట పుష్ప అనే సినిమాలో ఒక పాట ఉంటుంది, పుష్ప వన్లో. ఏదది ఒకసారి చూద్దాం. వెలుతురు తింటది ఆకు, ఆకును తింటది మేక, మేకను తింటది పులి, ఇది కదరా ఆకలి. ఇక్కడ చూడండి, ఈ సినిమా పాటలో కవి ఏం చేశాడు రచయిత అంటే, వెలుతురు తింటది ఆకు, ఆ ఆకు అనే పదం చివరిలో ఉంటుంది, దాన్ని తీసుకొని మళ్ళీ ప్రారంభంలో ఉంచి ఆకును తింటది మేక, మళ్ళీ దీంట్లో చివరి పదం ఏదైతే ఉంటుందో దాన్ని తర్వాతి వాక్యంలో ప్రారంభంలో ఉంచి వాక్యాలని లేదా పా పాటను పూర్తి చేయడం జరిగింది. ఈ విధంగా ఆ కవి, ఆ రచయిత వెలుతురు తింటది ఆకు, ఆకును తింటది మేక, మేకను తింటది పులి, ఇది కదరా ఆకలి. ఈ విధంగా ముక్త పదగ్రస్త అలంకారాన్ని ఉపయోగిస్తూ ఆ కవి ఈ పాటను పూరించడం లేదా పూర్తి చేయడం జరిగింది. ఈ విధంగా ముక్త పదగ్రస్త అలంకారానికి సంబంధించినటువంటి ఉదాహరణలు ఇవి, దానికి సంబంధించిన ఎక్స్ప్లెనేషన్ ఇది. ఇదే ముక్త పదగ్రస్త అలంకారానికి సంబంధించి కింద ప్రశ్నావళి రెండు ప్రశ్నలు ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఆ ప్రశ్నలకి సమాధానాలు మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి. మొదటిది, ముక్త పదగ్రస్త అలంకారం యొక్క నిర్వచనం ఏమిటి? రెండవది, ముక్త పదగ్రస్త అలంకారానికి మీ సొంత ఉదాహరణలు, మీకు తెలిసిన అదనపు ఉదాహరణలు ఏవైతే ఉంటాయో అవి సొంతంగా ఆలోచించి మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి. మీకు ఎంతవరకు అవగాహన అయిందనేది మేము అర్థం చేసుకునే ప్రయత్నం చేస్తాం. దాంతోపాటుగా మీకు ఇంకా ఏదైనా వ్యాకరణానికి సంబంధించిన అంశాలు అవసరమైతే మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఎక్కువ మంది కామెంట్ చేసినట్లయితే ఆ వీడియో లేదంటే ఆ అంశం మేము మీకు వీడియో రూపంలో అందించే ప్రయత్నం చేస్తాం. ఈ అంత్యానుప్రాస అలంకారాలు కావచ్చు, ఈ ముక్త పదగ్రస్త అలంకారాలు కావచ్చు, ఇంకా తెలుగు వ్యాకరణానికి సంబంధించి ఇంకేమైనా అంశాలు మీకు అవసరం అనిపిస్తే, ఇవి కనుక ఉపయోగకరం అనిపిస్తే మీ మిత్రులకు చేరవేయండి, వారికి షేర్ చేయండి. మీకు ఏదైనా అవసరం అనిపిస్తే కామెంట్ రూపంలో తెలియజేయండి. మేము మీకు తర్వాతి వీడియోలో అందించే ప్రయత్నం చేస్తాం. Thank you, thank you so much. అందరూ చదవాలి, అందరూ ఎదగాలి, ఇదే మా ఆశయం. అందరికీ ఆల్ the best. ధన్యవాదాలు. ఇట్లు మీ ట్రిపుల్ ఆర్ టీచర్స్.